Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ పనిలో జస్టిస్ మిస్ అవ్వదు అని ఏంజల్ చెప్తున్నారు, ఓకేనా? దీని గురించి ఇంకా తెలుసుకుందాం, ఏ విషయంలో అని తెలుసుకుందాం, ఓకేనా? ఏంజల్ మీ లైఫ్లో ఉన్న వాళ్ళని తీసేశారంట పక్కకి. వాళ్ళు ఏమంటారు, ఒక లెదర్ లాంటి వాళ్ళు, కోడి ఉంటాయి కదా అలాంటి వాళ్ళు అని చెప్తున్నారు స్టార్టింగ్లోనే. ఓకే, మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. Angels, higher self, gods please చెప్పండి, మన కలెక్టివ్ చేస్తున్న పనిలో జస్టిస్ అనేది మిస్ అవ్వదు అన్నారు కదా. ఎస్, స్టెబిలిటీ అనేది పక్కా అండి. మీరు ఏదైతే కట్టుకోవాలనుకుంటున్నారో, కొనుక్కోవాలనుకుంటున్నారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు వెళ్తున్న పాటలో ఖచ్చితంగా మీరు సెటిల్ అవుతారు, ఓకేనా? ఈ విషయంలో మాత్రం జస్టిస్ అనేది నేను మిస్ అవ్వనివ్వను. ఎవరైతే మీకు హెల్త్ బాగోకుండా క్రియేట్ చేయాలనుకుంటున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరి పని తలకిందులు అయిపోతుంది, ఓకేనా అని చెప్తున్నారు. అండ్ అవకాశం కూడా లేదంటండి వాళ్ళకి. మీ లైఫ్లో ఇక మీద గేమ్స్ ప్లే చేయడానికి అవకాశం లేదంట. సగం అంటే మీరు అవేర్నెస్తో అవకాశం ఇవ్వట్లేదు, అండ్ మీకు తెలియకుండా వెనుక జరిగే వాటిని మీ డివైన్ అనేది అలో చేయట్లేదు. కంగ్రాచులేషన్స్. వాళ్ళకి ఏ రకంగా కూడా మీరు మిమ్మల్ని తప్పించడానికి కానీ, పంపించడానికి కానీ, మీరు చేస్తున్న జాబ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, జాబ్ లేకుండా చేయడానికి కానీ అవకాశం కాదు కదా, దారి కూడా లేదండి. ఖచ్చితంగా కంగ్రాచులేషన్స్, మీరు సెలబ్రేషన్ మోడ్లోనే ఉంటారు. మీరు వెళ్తున్న పాత్రలో మీకు స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో సైన్గా తీసుకోండి. క్లియర్గా స్టార్టింగ్లోనే ఏంజల్ చెప్పేశారు. అండ్ కట్ చేసేసారంటండి గాడ్నెస్, క్వీన్ ఆఫ్ సార్ట్స్. ఎవరైతే మీ గాడ్నెస్ ఉన్నారో, అమ్మవారు ఎవరైతే ఉన్నారో తను కట్ చేసేసారంట క్లియర్గా. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయలేరండి. హార్ట్ బ్రేక్ చేయడానికి ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదు. పాస్ట్లో పాస్ట్ పర్సన్స్ తిరిగి మీ లైఫ్లోకి రావడానికి చూస్తున్నారు. అదే ఎమోషనల్ ఆఫర్ని తిరిగి ఫేక్ అపాలజీస్తో తిరిగి మీ లైఫ్లో రిలేషన్ అనేది స్టార్ట్ చేద్దామని చూస్తున్నారు. బట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీకు తెలుసు. సో మీరు తిరిగి వాళ్ళని అలో చేయడానికి చాలామంది రెడీగా లేరు. సేమ్ అదే ప్యాటర్న్ని తిరిగి తిరిగి రిపీట్ చేయడానికి చూస్తున్నారంట. బట్ ఛాన్సే లేదండి, మీ గాడ్నెస్ దానికి అలో చేయట్లేదు. కంగ్రాచులేషన్స్. అండ్ మీ వర్క్ విషయంలో ఖచ్చితంగా మీ సెలబ్రేషన్ అండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ఖచ్చితంగా సెలబ్రేషన్ అనేది తెస్తుంది. అండ్ ఎవరైతే డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారో, ఎవరైతే నెగిటివ్గా మీ మీద జెలస్తో మీరు చేస్తుంది మీకు రాకూడదు అని చెప్పి ఏమంటారంటే బ్లేమింగ్, వాళ్ళే తప్పు చేసి తిరిగి మీరు ఏదో తప్పు చేశారు అని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తారంట ఫ్యూచర్లో. బట్ అదే దానివల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదు, ఓకేనా? మీరు బ్యాలెన్స్ తప్పకుండా అలాగే మీ పనులు చేస్తున్న పనులు తలకిందులు కాకుండా నేను కట్ చేసేసాను. హ్యాపీ ఎండింగ్ అనేది పక్కా. మీరు అనుకున్నది ఖచ్చితంగా చేస్తారు. త్వరలోనే చాలామందికి, కొంతమంది మ్యారేజెస్ కోసం చూస్తున్న వాళ్ళని మ్యారేజ్ ఆపడానికి కూడా చూస్తున్నారంటండి, ఓకేనా? రిలేటివ్స్లోనే ఉన్నారు. అండ్ ఎస్, ఎవరు ఏంజల్ వాళ్ళు? ఎస్, ఒక పర్సన్ అండి, ఫ్యామిలీ పర్సన్, తను ఆల్రెడీ తలకిందులు అయిపోయారు. మీరు ఎవరైతే అనుకుంటున్నారో కరెక్ట్ వాళ్ళే అని చెప్తున్నారండి angels. ఆ పాస్ట్లో మిమ్మల్ని తప్పించాలని అనుకున్న వాళ్ళండి. అండ్ ప్రజెంట్ వాళ్ళకి అవకాశం లేదు, ఎదురు చూడడం కూడా వాళ్ళు వేస్ట్ అని చెప్తున్నారు. మీ సన్నిని తలకిందులు చేయడానికి అవకాశం లేదని చెప్తున్నారండి. డబ్బులు ఇచ్చినా సరే కూడా మీ విషయంలో బ్యాక్ స్టంప్ వేయడానికి ఎవరు ముందుకు రారు, వచ్చినా కూడా డివైన్ రానివ్వరు. అండ్ వాళ్ళు అక్కడి దాకా వచ్చినా కూడా వాళ్ళు అనుకుంది జరగదు అని చెప్తున్నారండి. ఓకేనా? అవకాశమే లేదు అంటున్నారు. మీ లైఫ్ని ఎవరు షేక్ చేయలేరండి. 333 సెలబ్రేషన్ అనేది పక్కా. ఓకేనా? మీ ఫ్యామిలీ విషయంలో మీకు రావాల్సిన ప్రాపర్టీ విషయంలో లేదా మీకు మ్యారేజ్ అవ్వాల్సిన వాళ్ళకి రిటర్న్లో డబ్బులు ఇచ్చి మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకోండి అని చెప్తున్నారండి చాలామంది. అండ్ అలాగే రావాల్సిన వాళ్ళకి మ్యారేజ్ డబ్బులు ఇచ్చి కావాలని మ్యారేజెస్ కూడా ఫిక్స్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారంట. సో ఇదేది జరగదండి. చివరి దాకా వచ్చడానికి అంటే ఆ మాట వరకే ఆగిపోతుంది. ఇలా పలానా వాళ్ళు వస్తున్నారని మీకు ఏదో రకంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో angels అనేవి మీకు గైడ్ చేస్తారు అని చెప్తున్నారండి. ఓకేనా? ఇప్పుడు మ్యాచెస్ చూసుకుంటున్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి పేరు చెప్పినా సరే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మీకు తెలిసిపోతుంది. ఓకేనా? మిమ్మల్ని ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు. కొంతమంది చూస్తున్నారంటండి, మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఎస్ నిలబడ్డారని, మీరు చేస్తున్న పనిలో నిలబడ్డారని, డబ్బులు వస్తున్నాయి అని చెప్పి దానిని తప్పించడానికి చూస్తున్నారంట. అండ్ చేస్తున్న పని ఆల్రెడీ ఒకరి పని తలకిందులు అయిపోయిందండి ఈ విషయంలో. సో వాళ్ళు ఏంటి అంటే మనీ రొటేషన్ చేసినా ఏం చేయలేకపోతున్నారు. డివైన్ అనేది చూస్తున్నారండి. ఓకేనా? డివైన్ అనేది ఖచ్చితంగా అన్నీ చూస్తున్నారు. అండ్ వాళ్ళ టైం వచ్చినప్పుడు ఒకేసారి వాళ్ళకి చెప్తారు. వాళ్ళు చేసిందంతా వాళ్ళకి రివర్స్ అయిపోయిందండి. ఓకేనా? ఏ విషయంలో కూడా కాదు, మొత్తం అంతా 100కి 100% వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాను అని డివైన్ క్లియర్గా చెప్తున్నారండి. ఓకేనా? ఈ విషయంలో పాజిటివ్గా ఉండండి. అండ్ ఒక రకంగా చెప్పాలంటే సెలబ్రేషన్ చేసుకోవాలి. పాస్ట్లో ఒక రకంగా మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళ కర్మ అనుభవించేస్తారు, అనుభవించేలా చేస్తాను అని ఏంజల్ మీకు కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఆ పార్ట్నర్ విషయంలో కావచ్చు, టాక్సిక్ పార్ట్నర్ విషయంలో మనీ ఇచ్చి మీ లైఫ్లో తలకిందులు చేయకుండా మీ జాబ్ని, మీరు చేస్తున్న జాబ్ని ఎస్ చూస్తున్నాడండి గాడ్, చూస్తున్నాడు పైనుంచి. ఓకేనా? తలకిందులు చేయనివ్వను నేను అని చెప్పి చెప్తున్నారండి. హైయెస్ట్ గాడ్ అండి, మేల్ గాడ్. కట్ చేసేసారండి క్లియర్గా. మీకు వచ్చే ప్రతిదీ ఇన్కమ్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా ఒక ఎమోషనల్ ఆఫర్ కావచ్చు, కిడ్స్ కావచ్చు, లేదా మీరు సైడ్ ఇన్కమ్ సైడ్ బిజినెస్ ఏది చేయాలనుకుంటున్నా ఆ విషయంలో మీకు రావాల్సింది మీకు రానివ్వకుండా చేయడాన్ని నేను ఒప్పుకోను, వాళ్ళెవరిని మీ లైఫ్లో కలువ చేయను అని క్లియర్గా చెప్పేస్తున్నారండి. న్యూ బిగినింగ్ మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వస్తుంది అని చెప్తున్నారు. ఓకేనా? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. మీకు ఆఫర్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు మీరు నేను చెప్పిన తర్వాత రీడింగ్ మీరు అది ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు. సో నాకు ఎనర్జీ అనేది వస్తుందండి. సో దానివల్ల ఏంటి అంటే ప్రజెంట్ అనేది ప్రస్తుతం ఇప్పుడు జరుగుతుంది మనకు తెలియకపోవచ్చు, కానీ డివైన్స్కి అలాగే ఏంజల్స్కి యాసెంజర్స్కి తెలుసు. సో ఫ్యూచర్లో ఇది వస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమీ కంగారు పడొద్దు అని ధైర్యం చెప్తున్నారు, ఓకేనా? 0606 కన్ఫర్మేషన్. సో నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రస్తుతం మీకు క్లియర్గా చూడలేకపోయినా డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా మీరు అనుకున్న అన్నిటికీ ఆన్సర్స్ వస్తాయి అని చెప్తున్నారండి, ఓకేనా? మీరు చేస్తున్న పని అనేది స్టక్ అవ్వరు. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ఆ పనిలో అస్సలు స్టక్ అవ్వరండి. ఎక్కడైనా కొంచెం అనుకున్నా సరే, ఏదైనా ఒక మూల చిన్న భయం ఉన్నా సరే ఈ రోజుతో అది వదిలేయండి, ఓకేనా? కాన్ఫిడెంట్గా మీరు చేస్తున్న పనిని చేసుకుంటూ వెళ్ళండి. గుడ్ న్యూస్ అండి, త్వరలోనే మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది, ఒక ఆఫర్ వస్తుంది. మీ లైఫ్లో చాలా అవకాశాలు ఉన్నాయండి, ఓకేనా? ఇన్కమ్ మనీ పరంగా చాలా అవకాశాలు ఉన్నాయి. మీకు చాలా స్కిల్ కూడా ఉంది, ఓకేనా? ఆ స్కిల్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది ఆలోచించండి. అలాగే కొత్త దాని మీద నేర్చుకోవాలి అనుకుంటే షోర్ షార్ట్ మాత్రమే నేర్చుకోండి, ఓకేనా? గాలిలో ఏదో నేర్చుకున్నా అంటే నేర్చుకున్నాను దానికి వెళ్ళొద్దు. మీరు ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా దాని నుంచి మీకు ఇన్కమ్ వస్తుందా లేదా అని క్లియర్గా ఆలోచించి, అవసరమైతే 1-2 రోజులు దాని గురించి ప్రూఫ్ రీడింగ్ చేసిన తర్వాతే ఆ పనిలోకి దిగండి, ఓకేనా? ఒక పర్సన్ మీకు హెల్త్ పరంగా ఏ ప్రాబ్లము క్రియేట్ చేయలేరండి, ఓకేనా? ఏ పరంగా కూడా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఎమోషనల్గాను మేము మీతో గేమ్స్ అనేది ఆడలేరు. ఆ టైం అయిపోయిందండి. ఇంతకు ముందులాగా అయితే ఖచ్చితంగా రిపీట్ అవ్వడానికి వీల్లేదు. గాడ్నే చెప్పేస్తున్నారండి కట్ చేసేసాను అని. ఒక వాల్ని కట్టేశారు మీ మధ్య. వాళ్ళు మిమ్మల్ని పాస్ట్లో గతంలో ఏడ్పించినట్టు చేయలేరండి, ఓకేనా? ఇది మీ టైం, ఇప్పుడు గుడ్ కర్మ టైం నడుస్తుంది. సో దీన్ని ఆపాలి అనుకుంటే వాళ్ళే తలకిందులు అయిపోతారు ఖచ్చితంగా. వేగంగా సూపర్ వేగంగా కన్ఫర్మేషన్ చేస్తున్నారండి. ఆగ మేఘాల మీద మీరు అనుకున్న పని జరుగుతుంది. మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు. స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది దొరుకుతుంది మీకు, ఓకేనా? మీరు మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి స్పయింగ్ చేసి మీ వెనకాల జనాలను తిప్పుతున్నందుకు వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు అంతే. వాళ్ళకి ఉక్రోషం ఆగక మీరు ఏం చేసేస్తున్నారో బాగుపడిపోతారు ఏమని చెప్పి మీరు వాళ్ళు చేసే పనులు మానేసి తినడం మానేసి మీ వైపు చూడటం వల్ల వాళ్ళకి డబ్బులు వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్, వాళ్ళ ఎనర్జీ వేస్ట్ అంతే తప్ప మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేరు అని డివైన్ క్లియర్గా చెప్తుందండి. లా ఆఫ్ అవ్వబట్టి అంటే నవ్వేసి వదిలేయండి వాళ్ళని అక్కడే, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు ఏమీ చేయలేరు. ఫ్యూచర్లో మీకు మనీ వచ్చే అవకాశం కూడా ఉందండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా టాపిక్ మీద జనరల్ రీడింగ్ కావాలంటే కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.